Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం బెస్తవాని భార్య అనే కథ చెప్పుకుందాం. అనగనగనగా ఒక ఊళ్ళో ఒక బెస్తవాడు ఉండేవాడు. వాడు చాలా మంచివాడు. అయితే వాడి పెళ్ళాం మాత్రం మూర్ఖురాలు, ఆశపోతు. ఆ బెస్త దంపతులు ఒక పూరి గుడిసెలో కాపురం ఉండేవాళ్ళు. ఆ పూరిపాక బొత్తిగా శిథిలమైపోయి పనికిరాని స్థితిలో ఉంది. ఆ పూరి గుడిసె వేయించుకోవాలనేది వాళ్లకు ఆశగా ఉండేది. కానీ చేతిలో డబ్బేది? ఒక రోజున బెస్తవాడు మామూలు ప్రకారం చద్ది తిని వల పట్టుకుని సముద్రానికి ప్రయాణమయ్యాడు. వల వేశాడే కాని మిట్ట మధ్యాహ్నమైన ఒక్క చేప కూడా పడలేదు. సాయంకాలం అయిపోయింది. ఇక ఇంటికి వెళ్ళిపోదామా అనుకుని వాడు నిశ్చయించుకున్నంతలో ఉన్నట్టే ఉండి వల కదిలినట్టయింది. అయితే లాగడానికి వీలు లేనంత బరువుగా ఉంది. ఎలాగో చచ్చి చెడి వాడు వలను యువతలికి లాగాడు. చూడగా ఒక బ్రహ్మాండమైన సొరచేప కనిపించింది. బెస్తవాడి సంతోషానికి అంతు లేకపోయింది. ఆ సొరచేప మానవ భాషలో, ఓయి జాలరి, నేను నిజమైన చేపను కాదు, రాజకుమారుణ్ణి. ఒక పిశాచి మంత్రించి నన్ను ఇలా మార్చివేసింది. నన్ను పడితే నీకేమి ఉపయోగం, కనుక వదిలేయ్ అని వేడుకుంది. చేప అలా మాట్లాడడం బెస్తవాడికి ఆశ్చర్యం కలిగించింది. మళ్ళీ దానిని నీళ్లలోకి వదిలేసి బెస్తవాడు ఆ రోజున ఉత్త చేతులు ఊపుకుంటూ ఇంటికి చేరుకున్నాడు. ఇంటికి వెళ్ళగానే, ఇవాళ ఏమీ పడలేదా అని అడిగింది భార్య. వాడు జరిగిన సంగతంతా చెప్పాడు. మరి అతగాడు రాజకుమారుడంటున్నావే, అతన్ని నువ్వు ఏమీ కోరలేదా అని ప్రశ్నించింది వాడి భార్య. లేదు అన్నాడు బెస్తవాడు. ఛీ, బుద్ధిహీనుడా, రాజకుమారుడని తెలిసినప్పుడు ఏమీ కోరుకోకుండా ఉత్తినే వదిలేస్తారా ఎవరైనా? పో, మళ్ళీ వెళ్ళి మన పూరి గుడిసెను కొత్త ఇంటిగా మార్చమని కోరుకునరా అంది. ఈ మాటకు వాడు, ఆ చేప పోనే పోయింది, అది తిరిగి నా వలలో ఎక్కడ పడుతుంది అని నసికాడు. ఆ ఏంటి, ఇది వరకు ఎక్కడ కూర్చున్నావో సరిగ్గా అక్కడికే వెళ్ళి ఆ చేపని పిలు. అంతగా నీకు అడగడానికి సంశయం అయితే నేను అడిగానని నా పేరు చెప్పు అని బలవంత పెట్టిందామె. పోరు పడలేక వాడు సముద్ర తీరానికి మళ్ళీ బయలుదేరాడు. ఒడ్డున నిలబడి ఓ సొరచేప అని అరిచాడు. వెంటనే ఆ చేప నీటి లోపల నుంచి తలపైకెత్తి, ఏం నాయనా ఇలా వచ్చావు అని ఆప్యాయంగా అడిగింది. బెస్తవాడు భయపడుతూనే, చేపా చేప, నా భార్య పంపితే నేను మళ్ళీ వచ్చాను. మా పాత ఇంటిని కొత్త ఇల్లుగా మార్చిపెట్టమని నిన్ను కోరడం కోసం నన్ను పంపించింది అంది. ఓ, ఈ పాటి దానికే మళ్ళీ వచ్చావా పాపం, సరేలే అలానే చేస్తాలే అని చెప్పి బుడుంగున మునిగిపోయింది ఆ సొరచేప. బెస్తవాడు ఇంటి ముఖం పట్టాడు. వాడు తమ ఇంటికి వచ్చి చేరుకున్నాడు. అయితే తమ పూరిపాక ఉండే చోటున ఒక కొత్త మందిరం కనబడింది. ఆ కొత్త మందిరంలో పైన నిలబడి వాడి భార్య కేక వేసింది. రండి రండి, ఇటువైపు మెట్లెక్కి మేడ మీదకి రండి అని ఆమె సంతోషంగా పిలిచేసరికి వాడు ఆశ్చర్యపడుతూ పైకెళ్ళాడు.
ఆమె భర్తకు ఆ కొత్త ఇల్లంతా చూపించింది. చూశారా మరి మన ఇల్లు ఎలా మారిపోయిందో అంటూ తన ప్రజ్ఞను వెల్లడించింది. ఇదంతా తన భార్య తెలివితేటల వల్ల జరిగింది కదా అని వాడు కూడా మురిసిపోయాడు. పదిహేను రోజుల పాటు ఆ దంపతులకు చెప్పలేనంత ఆనందంతో గడిచిపోయింది. తర్వాత మళ్ళీ ఒకనాడు వాడి భార్య ఇలా అంది, ఏమండి, ఇప్పుడు ఇల్లు బానే ఉంది, కానీ మనకి చుట్టాలు పక్కాలు వస్తే సరిపోయేట్టుగా లేదు. పైగా మనకి పిల్లా జల్లా బయలుదేరారంటే అసలే చాలదు. ముందు ముందు మనం చాలా బాధపడవలసి వస్తుంది. అదీకాక ఇంటికి తగిన పెరడు కూడా లేదు. మళ్ళీ చేప వద్దకు వెళ్ళండి. ఇంతకంటే పెద్ద మిద్దె ఇల్లు కావాలని, తగినంత పెరడు కూడా కావాలని కోరుకుని రండి అన్నది. భార్య పోరు పడలేక బెస్తవాడు మళ్ళా సముద్ర తీరానికి వెళ్ళి చేపను పిలిచాడు. సొరచేప పైకి వచ్చింది. ఏంటి సంగతి అని అడిగింది. వాడు దాంతో, చేప చేప, ఇప్పుడున్న ఇల్లు ఇరుగ్గా ఉందట. ఇంతకన్నా పెద్ద ఇల్లు దానికి తగిన పెరడు కోరుకోమని పంపించింది నా భార్య అని చెప్పాడు. అలాగే అవుతుందిలే అని చెప్పి సొరచేప నీటిలో మునిగిపోయింది. బెస్తవాడు ఇంటికి వెళ్ళి చూస్తే తన చిన్న మందిరం పోయి దానికి బదులుగా ఒక పెద్ద మేడ, దాని చుట్టూ చక్కని తోట తయారై ఉన్నాయి. ఆ విధంగా మరి కొన్నాళ్ళు సుఖంగానే గడిచింది. తర్వాత మళ్ళీ ఒకనాడు బెస్తవాడి భార్య, ఏమండి, ఇంత అందమైన ఇంట్లో నేను మామూలు సంసారిలాగా ఉండడం ఏమీ బాలేదు. నేను ఒక రాణినైతే ఈ భవనం ఎంత కలకల్లాడుతూ ఉంటుందో కదా. మీరు పోయి ఆ చేపతో చెప్పండి అంది. బెస్తవాడు అందుకు, ఓసి, తృప్తి లేకుండా మళ్ళీ పోయి లేనిపోని కోరికలన్నీ కోరితే ఆ చేప కోపం రాదా అంటూ ఎన్నో విధాలుగా భార్యకు నచ్చ చెప్పాడు. కానీ ఆమె ఈ ఒక్కసారి మాత్రం పోయి అడగండి అని గట్టిగా పట్టుపట్టింది. ఏది ఏమైనా కానీ నేను మాత్రం వెళ్ళేదే లేదు అని ఖచ్చితంగా చెప్పాడు బెస్తవాడు. సరే, మీరు వెళ్ళకపోతే నేనే పోయి చేపను స్వయంగా కోరుకుంటాను అంటూ బయలుదేరిపోబోయింది. గత్యంతరం లేదురా దేవుడా అనుకొని వాడు మళ్ళీ సముద్ర తీరం చేరుకున్నాడు. చేరుకొని పిలిచి పిలవగానే మళ్ళీ చేప వచ్చి, ఏంటి నాయనా మళ్ళీ ఇలా వచ్చావు అని ఆప్యాయంగా అడిగింది. అందుకు భయంతో వణికిపోతూ వాడు, చేప చేప, తనొక రాణి కావాలని నా భార్య కోరుకుంటుంది అన్నాడు. ఓ సీపాటి దానికి నా ఇంత శ్రమపడి వచ్చావు, సరేలే వెళ్ళు, నీ భార్య నిజంగా రాణి అవుతుందిలే అని చెప్పి సొరచేప నీటిలో మునిగి మాయమైంది. బెస్తవాడు తిరిగి వెళ్ళేసరికి తన మామూలు మేడ ఉండే చోట ఒక దివ్యమైన రాజభవనం వెలిసింది. ఆ భవనం నిండా పరిచారకులు మసులుతూ ఉన్నారు. భవనానికి గల సింహద్వారం బ్రహ్మాండంగా ఉంది. సిపాయిలు విచ్చుకత్తులతో పహారా కాస్తున్నారు. బెస్తవాడు ద్వారం వద్ద నిలబడి తెల్లబోయి చూస్తూ ఉండగా పరిచారకులు జయము జయము మహారాజా అంటూ వచ్చి వాడిని గౌరవంగా లోపలికి తీసుకెళ్లారు.
లోపలికి వెళ్ళి చూస్తే అక్కడ ఒక మహాసభ సమావేశమై ఉంది. ఆ మహాసభలో గొప్ప గొప్ప వారందరూ కూర్చుని ఉన్నారు. సభ మధ్యలో స్వర్ణ సింహాసనం పైన బెస్తవాని భార్య ఆసీనురాలై ఉంది. చెలికత్తెలు నిలబడి పెద్ద పెద్ద విసినికర్రలతో ఆమెకు విసురుతున్నారు. ఇవన్నీ చూసిన తర్వాత బెస్తవాడు తన భార్యతో, సరే, ఇప్పటికి నీవు కోరుకున్న కోరికలన్నీ పూర్తిగా నెరవేరాయి కదా, సమస్తమైన వైభవాలు అనుభవించావు కదా, ఇంకేమి కోరికలు మిగల్లేదు కదా అన్నాడు విసుగుతో. అందుకామె, ఏమి తీరిపోయే నా కోరికలు? ఈ ఒక్క భూలోకంలో ఒక చిన్న రాణినైతే సరిపోతుందా? ఆకాశం మీద నుండే సూర్యచంద్రులకు రాణిని అయినప్పుడు కడతా నా సరదా తీరేది అంటూ భర్తను వేగిర పెట్టింది. ఈ మాటలకు బెస్తవాడు చాలా విచారించాడు. వద్దు సుమా, నీకు ఇలాంటి గొంతెమ్మ కోరికలు తగవు సుమా అని అనేక విధాలుగా బోధ చేశాడు. కానీ వాడి గెయ్యాలి పెళ్ళాం మటుకు మంకు పట్టు పట్టి కూర్చుంది. చేసేది లేక బెస్తవాడు, సరే నీ కర్మ ఎలా అయితే అలా అవుతుంది అనుకుంటూ మళ్ళీ బయలుదేరాడు. సముద్ర తీరం చేరుకుని మళ్ళీ చేపను పిలిచాడు. చేప యువతలికి వచ్చి, ఏం నాయనా ఇలా వచ్చావు అని అడిగింది. చేప చేప, నా భార్యకు భూలోకంలో రాణి కావడంతో తృప్తి లేదట, ఆకాశాన ఉండే సూర్యచంద్రులకు రాణి కావాలని కోరుతుంది అన్నాడు. అందుకు సొరచేప, ఓస్, ఈ పాటి దానికే ఇంత పని కట్టుకుని వచ్చావా? సరేలే, నీ భార్య కోరిక నెరవేరుతుంది, అయితే ఈ జన్మలో మాత్రం కాదు. కనుక ముందు ఇప్పుడు తన కోరికలన్నీ మానుకొని పరోపకారం చేయమని నీ భార్యతో చెప్పు అంటూ చేప పుడుంగన నీటిలో మునిగిపోయింది. బెస్తవాడు ఇంటికి చేరుకునేసరికి దివ్య భవనం లేదు, పరిచారకులు లేరు, సింహాసనంలో రాణి లేదు. అదే చోట శిథిలావస్థలో ఉండే తన పూర్వకాలపు పూరిపాక మళ్ళీ ప్రత్యక్షమైంది. కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఉన్న వాడి భార్య కంటబడింది. తిరిగి తమని మామూలు స్థితిగా చేర చేర్చమని అడుగుదామని ఆ బెస్తవాడు మళ్ళీ సముద్రానికి వెళ్ళి ఎంత పిలిచినా ఆ సొరచేప మళ్ళీ రాలేదు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.